ఇది అసలే ఆధునిక కాలం. అందుకే పెళ్లి చేసుకునే క్రమంలో ఒకటికి పదిసార్లు తరచి చూసుకోక తప్పని పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా అబ్బాయిలు ఎటువంటి లక్షణాలున్న అమ్మాయిని చేసుకోవాలా అని సతమతమవుతూ ఉంటారు. వివాహం గురించి మన సంప్రదాయంలో ప్రధానంగా రెండు గ్రంథాలు చర్చించాయి. అందులో కామశాస్త్రం ప్రకారం వివాహం కోసం సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉన్న స్త్రీ గుణగణాలు, వారి లక్షణాల గురించి పేర్కొన్నారు. ఇంతకు అవేంటో చూద్దాం. ఒక స్త్రీకి ఆ కుటుంబ పద్ధతులు, మర్యాదలు తెలిసి ఉండాలంటే ఆమె సమాన హోదా నుంచి వచ్చి ఉండాలి. ఆమె బాగా చదువుకుని ప్రాపంచిక జ్ఞానం తెలిసి ఉండాలి. ఆమె చదువు, సమాజం, సొంత కుటుంబ ఎదుగుదలకు తోడ్పాటునందించాలి. ఆమె తన చుట్టూ ఉన్న పరిసరాలను, పరిస్థితులను గమనించి కింద ఉన్నవారు పైన ఉన్నవారితో ఎలా మెలగాలో తెలిసిందై ఉండాలి. తన మతంతో పాటు అన్ని మతాల పట్ల గౌరవం కలిగి ఆచార సాంప్రదాయాలను సక్రమంగా నిర్వర్తించగలగాలి. ఆమె డబ్బును వృధా కానీయకుండా ఆదా చేస్తూ లక్ష్మీదేవిలా మెలగాలి. సరస్వతీదేవిలాగా మాట స్వచ్ఛత కలిగి ఉండాలి. parvati devi లాగా భర్తకు పూర్తిగా అంకితమై ఉండాలి. తన సౌందర్యం, సంస్కారంతో కుటుంబ సభ్యులతో కలిసిపోవాలి. తన కుటుంబంలో ఆమె ఒక రాణిగా మెలిగి మంత్రిగా సలహాలిస్తూ ఉండాలి. భూదేవికి ఉన్నంత సహనం, ఓర్పు కలిగి కుటుంబంలోని పిల్లలను జాగ్రత్తగా చూసుకుంటూ సంబంధ బాంధవ్యాలను నిలుపుకోవాలి. ప్రేమానురాగాలతో భర్తను ఆకట్టుకోవడమే కాకుండా మంచి ప్రవర్తనతో కుటుంబ సభ్యులను ఆకట్టుకోగలగాలి. ఆమె కుటుంబంలోని పెద్దల పట్ల గౌరవంగా మెలుగుతూ అవసరమైన సమయంలో వారి సలహాలు, సూచనలను తీసుకోవాలి. వంటలో ప్రావీణ్యత కలిగి ఆకలి తీరుస్తూ దాతృత్వం కలిగిన స్త్రీ అయి ఉండాలి. ఆమె మానసికంగా బలంగా ఉండి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ధైర్యంగా ఎదుర్కోగలగాలి. ఆమె కుటుంబానికి తన ప్రేమను పంచుతూ మరియు చీకటి నుండి వెలుగులోకి తన కుటుంబానికి దారి చూపాలి. భర్త యొక్క మనోభావాలకు, అభిరుచులకు అనుగుణంగా వ్యవహరించడం, పెద్దలను ఆదరాభిమానాలతో సేవించడం వంటి ఉన్నత విలువలు గల భార్య కుటుంబంలో శాంతి, సామరస్యాలను నెలకొల్పుతుంది. అందుకే భార్యా మూలం మిదం గృహం అన్నారు. పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నంతసేపు బాగుండడం, ఏదైనా తేడా వస్తే వారిమీద కోపగించడం, ద్వేషించడం వంటి చర్యలు పనికిరావు. పరిస్థితులు బాగా లేనప్పుడు కూడా వాటిని అవగాహనతో పరిష్కరించుకోగలిగే సామర్థ్యాలను పెంపొందించుకుంటూ అన్యోన్యతతో, సదవగాహనతో వ్యవహరించాలి. గృహస్థుల పాత్ర కేవలం దాంపత్యానికే పరిమితం చెందక సంతానం పట్ల సరైన అవగాహనతో తల్లి, తండ్రి అనే అత్యంత కీలకమైన పాత్రలతో సమర్థవంతంగా వ్యవహరించాలి. భార్య ఇలాగనుక ఉంటే ఆ భర్తకి విజయం, ఆ ఇంట సిరిసంపదలకు ఢోకానే ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.